Hi friends, how are you? Welcome to Tulasi daily vlogs. ఇప్పుడు నేను మీకు ఎంతో టేస్టీగా ఉండే తలకాయ మాంసం పులుసు కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. దానికి ముందుగా ఇలా తలకాయ మాంసాన్ని నీట్గా కడిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చింతపండు గుజ్జును కూడా వాటర్లో నానబెట్టి ఉంచుకోవాలి. అండ్ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి, టమాటా పీసెస్ని కూడా కట్ చేసి ఉంచుకోవాలి. అల్లం వెల్లుల్లిని కూడా మీకు పేస్ట్ అయితే పేస్టు, లేకపోతే దంచి ఉంచుకున్నా పర్వాలేదు. నేను దంచి వేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికి ముందుగా స్టవ్ పై కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ తక్కువే పడుతుంది, ఎందుకంటే ఆల్రెడీ తలకాయ మాంసంలో కొవ్వు ఉంటుంది. ఆ కొవ్వు వల్ల మనకి ఆయిల్ కర్రీ అయ్యేసరికి తేలిపోద్ది. అందువల్ల తక్కువ ఆయిల్ వేసుకుంటే కొద్ది కర్రీ మరీ ఆయిలీ ఆయిలీగా కాకుండా మనం తినడానికి కన్వీనియంట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ ఆయిల్ మరిగిన తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసి ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదా దంచి వేసుకున్నా పర్వాలేదు. వేసుకొని టమాటా పీసెస్ కూడా వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని టమాటా బాగా మగ్గిద్దాం. ఈ చలికాలంలో వెదర్ చల్లగా ఉన్నప్పుడు తలకాయ మాంసం పులుసు వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా బాగుంటుంది. నెక్స్ట్ జలుబు, దగ్గు అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు ఈ తలకాయ మాంసం పులుసు వేడివేడిగా చేసుకొని తింటే జలుబు తగ్గుతుంది. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. ఈ టమాటా బాగా మగ్గిపోయాయి కదా, ఈ తలకాయ మాంసం కూడా వేసి స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉంచుకోవాలి. ఇలా తలకాయ మాంసంలో ఉన్న నీచు వాసన వాటర్ మొత్తం పోయి తలకాయ మాంసం బాగా దగ్గరికి వేగిపోద్ది. ఈ వేగిన తర్వాత కొద్దిగా కారం పొడి ఎక్కువే పడుతుంది ఈ కర్రీకి, ఎందుకంటే పులుసు curry next non veg curry కదా, తలకాయ మాంసంకి కారం పొడి ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఒక 4-5 స్పూన్స్ కారం పొడి వేసుకొని చింతపండు నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఆ రసం ఇందులో వేసుకోవాలి. అలా పులుసు రెడీ చేసుకున్న తర్వాత ఈ కారం బాగా పట్టనివ్వాలన్నమాట. ముక్కకి బాగా పట్టిన తర్వాత పులుసు వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 to 20 whistles వేయించుకుంటే బాగా ఉడికిపోద్ది తలకాయ మాంసం. మీకు మాంసం బేగా ఉడకాలి, నెక్స్ట్ తినడానికి కన్వీనియంట్గా ఉండాలంటే మాత్రం విజిల్స్ వేయించుకోవడమే బెటరు.
అలా పులుసు విజిల్స్ వేయించుకున్న తర్వాత మూత తీసుకొని కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని ఒక 5 to 10 minutes బాగా పులుసు దగ్గర పడేదాకా మరిగించుకోవాలి. అలా పులుసు దగ్గర మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, వేడివేడిగా తలకాయ మాంసం పులుసు కర్రీ రెడీ. మీకు ఎవరికైనా నచ్చినట్లయి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, thank you. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్లో బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు నా వీడియోస్ నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి.